రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
గంభీరావుపేట మండలంలో మనము నిజంగా ఎంత అభిమానం అండి, ఇంత పరిస్థితి అంటే నిన్న రాసిన వార్త. గంభీరావుపేట మండలంలో జిల్లా అధికారుల తనిఖీలు ఎక్కడ ఇక్కడ, అలాగే పరిమితికి మించిన వైద్యం ఆర్ఎంపీ పిఎంపీ లేదా ఇష్టరాజ్యం. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం PERIYAR Q NEWS. మరి గంభీరావుపేట మండల కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల పర్యవేక్షణ లోపంతో కనీస వైద్య విజ్ఞానం లేని కొందరు ఆర్ఎంపీ, ప్రైవేటు మెడికల్ ఆర్ఎంపీ పిఎంపీలు అలాగే తెలిసి తెలియని వైద్యంతో రోగుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు అని మనం రాసినాం. ఆల్రెడీ కూడా నిన్న వైద్య శాఖ అధికారులకు కూడా మనం పంపించినాం. మరి వాళ్ళు చూసిండ్రు కూడా, మరి ఇప్పుడు ఇంతవరకు దాకా కూడా స్పందించినట్టు కూడా అనిపిస్తలే. ఎందుకంటే సొంతగా మందులు రాసి ఇవ్వడం, వారే మందులను అంటే అమ్మడం, వాళ్ళే మరి మందుల దుకాణం లైసెన్స్ లేకుండా కూడా వాళ్ళే అమ్ముతున్నారు. మరి బీ ఫార్మసీ విద్యా అర్హత కూడా ఉండాలి. మాట చెప్పాలంటే ప్రైవేటు దవాఖానా స్థాయిలో అంటే అద్దు దాటి వైద్యం చేస్తున్నారు. అంటే ఈ క్రమంలో రోగి ఆయుష్ ఉంటే బతికినట్టు, లేకపోతే చచ్చిపోయినట్టు. ఇదే పరిస్థితి. మరి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రభుత్వ వైద్యం కూడా అందినట్టు కూడా కనబడుతుంది. ఎందుకంటే ప్రభుత్వ వైద్యం ఎట్లా అందుతుంది? ప్రభుత్వ వైద్యం టీవీపీ తెలంగాణ వైద్య విధాన పరిస్థితి కూడా మరి ప్రజలకు అందుతున్న మెరుగైన వైద్యం అని చెప్పుకుంటున్నారు. కానీ ఎక్కడ కూడా మెరుగైన వైద్యం అందుతున్నట్టు కూడా కనబడతలేదు. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే 30 నుండి 40 పైగానే మరి క్లినిక్ సెంటర్లు ఉన్నాయి. ఇలాంటి క్లినిక్ సెంటర్లు ఉన్నా కూడా మరి వైద్య అధికారుల తనిఖీలు కూడా కరువైపోయి ఇష్టరాజ్యందే పిఎంపీ ఆర్ఎంపీలది ఇష్టరాజ్యంగా నడుస్తుంది గంభీరావుపేట మండలంలో. మరి ఇప్పటికైనా మరి వైద్య అధికారులు ఎలా స్పందిస్తారు, ఎలాంటి తనిఖీలు చేస్తారు, మరి పిఎంపీ ఆర్ఎంపీల ఇష్టరాజ్యాన్ని ఏ విధంగా మరి పరిశీలిస్తారో కూడా చూసుకుందాం. జై హో భారత్.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.